వారాహి జాడేది ఇప్పుడు ఇదే ఒక చర్చ నడుస్తుంది. అసలు ఎన్నికల సమయం, అసలు వారాహి తయారు చేయించిందే ఎన్నికల ప్రచారం కోసం. పట్టుమని నెల రోజులు కూడా ఎన్నికలు లేవు, ఇంకా మహా అయితే ఒక 20 రోజులు మాత్రమే, 23 రోజులు ఉన్నాయి ఇంకా కరెక్ట్గా ఎన్నికలు అంతే. 23 రోజులు అసలు ఆ వారాహి మొత్తం ప్రచార పర్వంతో హోరెత్తిపోవాలి. కానీ ఇప్పుడు ఆ వారాహి ఎక్కడ ఉంది, కనబడట్లేదు అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే Chandrababu తో కలిసి ఉమ్మడి సభల్లో Pawan పాల్గొంటున్నారు. ఆ తర్వాత మాత్రం అసలు వారాహి అనేది ఎక్కడ కనిపించట్లేదు. నిజానికి Pawan కళ్యాణ్ ఉమ్మడి సభల కంటే ఏపీ అంతటా తాను తిరిగితే కనుక కూటమికి మంచి పాజిటివ్ వేవ్ను కూడా క్రియేట్ చేయొచ్చు. కాకపోతే ప్రస్తుతం పుణ్యకాలం కాస్త పూర్తయిపోతుంది. ఇంకా మాత్రం అంటే Pawan కళ్యాణ్ తిరుగుతారు అని అనుకుంటే అనకాపల్లి సభ మాత్రం ఇప్పటివరకు జరిగింది. గోదావరి జిల్లాలో కూడా Pawan టూర్లు అయితే పెద్దగా ఏమీ లేవు అన్నట్టుగానే ఉంది. ఇక నామినేషన్ ఘట్టం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొన్ని రోజులు పిఠాపురంలో Pawan కి ఆ హడావుడి అయితే ఉంటుంది. ఇదంతా అయ్యేసరికి బీజేపీ జాతీయ నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏపీకి రావడం మొదలు పెడతారు. వాళ్ళతో కలిసి ఖచ్చితంగా ఉమ్మడి ప్రచారం అయితే నిర్వహిస్తారు. ఓవరాల్గా చూసుకుంటే ఒక రకంగా టీడీపీ కూటమిలో క్రౌడ్ పుల్లర్ ఎవరంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ అని చెప్పాలి. ఆ క్రౌడ్ పుల్లరు వరాహ మీద తిరిగితే ఖచ్చితంగా ఆ క్రౌడ్ అంటే వైసీపీ సభలకు కూడా వెళ్లకుండా వాళ్ళని ఇటు డైవర్ట్ చేయొచ్చు. కాకపోతే ఆ పని అయితే చెయ్యట్లేదు అనేది, అంటే ప్రచారం టీడీపీ Janasena కలిసి చేస్తున్నా సరే రాయలసీమ మీద పెద్దగా ఫోకస్ పెట్టడం లేదు అనేది కూడా అక్కడి నుంచి వినిపిస్తున్నమాట. గ్రేటర్ రాయలసీమగా చెప్పుకునే నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, కర్నూలు, అనంతపురంలో అలాగే కడపలో మాత్రం గట్టిగా పర్యటించాలి అనేది కూటమి నేతలు చెబుతున్నమాట మొదటి నుంచి. కానీ ఆ ప్రయత్నాలు అయితే జరగట్లేదు. అంటే ప్రస్తుతం బాలయ్య బాబు అయితే తిరుగుతున్నారు. అనంతపురం ఆయన అలాగే హిందూపురం నుంచే బరిలోకి దిగుతారు కాబట్టి ప్రస్తుతం ఓవరాల్గా చూసుకుంటే కనుక 175 నియోజకవర్గాలు కాకపోయినా రీజియన్ వారీగా అయినా వారాహి వేసుకుని తిరిగితే మాత్రం ఖచ్చితంగా కూటమికి ఎంతో కొంత కలిసి వస్తుంది అనేది. కానీ ఈ 20 రోజుల్లో కూడా ఆ ప్రచారం చేసుకోలేకపోతే ఇక వారాహిని అంత కష్టపడి అన్ని రోజులు తయారు చేసి ఎవరు ఆ వారాహి ఇచ్చింది కూడా ఆయనేనంట కదా, తంగెళ్ళ శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఇప్పుడు కాకినాడ ఎంపీ సీట్ ఇచ్చారు ఆయనకి కూటమి తరపున. దానికి ఇంకా ఆ వారాహిని పక్కన పెట్టడం వల్ల ఉపయోగం ఏముంటుంది? మళ్ళీ దాన్ని ఎప్పుడు తీస్తారు? ఇంకా గెలిస్తే కనుక దాని మీద ప్రచారం చేస్తారు, అభివందనాలు చేస్తారు, అందరికీ అభివాదం చేస్తారు. లేదంటే ఇంకేం లేదు. మరి వారాహ జాడ ఉంటుందో లేదో చూడాలి.